UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
టాలీవుడ్లో ఇంకా జానీ మాస్టర్ కేసు ఒక కొలిక్కి రాకముందే మరో యువతి ప్రముఖ యూట్యూబర్ హర్ష సాయి మోసం చేశాడని పోలీసులకు ఫిర్యాదు చేయడం సెన్సేషనల్గా మారింది. సోషల్ మీడియా వాడేవారికి హర్ష సాయి గురించి తెలియని వారుండరు. ఎందుకంటే అతను అంత ఫేమస్. తాజాగా యూట్యూబర్ హర్ష సాయిపై రే*ప్ కేసు నమోదైంది. బిగ్ బాస్ ద్వారా ఫేమ్ అయిన ఓ నటి హర్ష సాయిపై చేసిన ఫిర్యాదు మేరకు హైదరాబాద్ నార్సింగి పోలీసులు కేసు నమోదు చేశారు. తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడంటూ హర్ష సాయిపై నటి కంప్లైంట్ చేసింది. అడ్వకేట్తో కలిసి పిఎస్కి వచ్చిన నటి పోలీసులకు ఫిర్యాదు చేసింది. హర్ష సాయితో పాటు అతని తండ్రి రాధాకృష్ణపై కూడా ఫిర్యాదు చేయడం గమనార్హం. ఆమె దగ్గర 2 కోట్ల రూపాయలు తీసుకొని మోసం చేసినట్టుగా కూడా ఫిర్యాదులో ఆమె పేర్కొన్నారు. యువతి ఫిర్యాదు మేరకు యూట్యూబర్ హర్ష సాయిపై రే*ప్ కేసు నమోదు చేశారు. 376, 354 సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్టు పేర్కొన్నారు. నగ్న చిత్రాలు, వీడియోలతో బ్లాక్మెయిల్ చేశాడని యువతి ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. అయితే మారుమూల గ్రామాల్లో కటిక పేదరికంలో ఉన్న నిరుపేదలకు ఆర్థిక సాయం చేస్తూ పేదల కళ్ళల్లో ఆనందాన్ని వీడియోలుగా చిత్రీకరించి యూట్యూబ్లో ఓ హీరో స్థాయి ఫాలోయింగ్ తెచ్చుకున్నాడు హర్ష సాయి. మిగతా సోషల్ మీడియాలోనూ హర్ష సాయికి సెలబ్రిటీ కంటే ఎక్కువే ఫాలోయింగ్ ఉంటుందనటంలో అతిశయోక్తి లేదు. హర్ష సాయికి ఫ్యాన్స్ కూడా అదే స్థాయిలో ఉండడం గమనార్హం. అయితే ఈ మధ్య హర్ష సాయి బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ల వివాదంతో వార్తల్లో చర్చనీయాంశంగా మారారు. అయితే యూట్యూబ్ వీడియోలతో ఫేమ్ సంపాదించుకున్న హర్ష సాయి హీరోగా ఓ సినిమా కూడా తీస్తున్నారు. మెగా అనే టైటిల్తో సినిమా అనౌన్స్ చేసిన హర్ష సాయి అందుకు సంబంధించిన ఓ చిన్న గ్లిమ్స్ కూడా విడుదల చేసి ఆసక్తిని రేకెత్తించారు. చాలా కాలం కిందటే ఈ సినిమాను అనౌన్స్ చేయగా అందుకు సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ మాత్రం ఇవ్వట్లేదు. అయితే మధ్యలో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కు సంబంధించిన వివాదంతో హర్ష సాయి విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. తాను ఇచ్చిన స్టేట్మెంట్లను చాలా మంది యూట్యూబర్లు వ్యతిరేకించారు కూడా. అయితే ఇప్పుడు ఏకంగా ఓ నటి ఆయనపై చీటింగ్ కేసు పెట్టడంతో మరోసారి హర్ష సాయి వార్తాంశంగా మారారు. మరి ఈ కేసు ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి. ఇదిలా ఉంటే యువరత్న అనే వ్యక్తి గత కొంతకాలంగా హర్ష సాయి చారిటీ మీద చేస్తున్న స్కామ్ ని బయట పెడుతూ అనేక డిబేట్స్ లో పాల్గొన్నాడు. ఈ ఘటనని మర్చిపోకముందే ఇప్పుడు ఈ యువతి హర్ష సాయి మీద కేసు నమోదు చేయడం చర్చనీయాంశంగా మారింది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.